హలో అండి, మార్నింగ్ చక్కగా నిద్ర లేవగానే ఇలా పారిజాతం చెట్టు దగ్గరకైతే వస్తాను. చక్కగా పువ్వులన్నీ కింద పడి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ఒక బౌల్లో కలెక్ట్ చేసుకుంటాను అనమాట. చక్కగా వాటిని పూజకైతే ఉపయోగించుకుంటూ ఉంటాను. ఇంకా సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ప్రతిరోజు కూడా రెండు పూటలా మొక్కలకి నీళ్ళు అనేది చాలా అవసరం కదా. ఇంకా ఇలా నీళ్ళైతే పెట్టేస్తూ ఉన్నాను. చాలా ఫ్రెష్గా తాజాగా ఉంటాయి మొక్కలన్నిటికీ నీళ్లు పెడితే. పువ్వులు కూడా చాలా బాగుంటాయి, మంచిగా విచ్చుకుంటాయి అన్నమాట. నీళ్ళు అనేవి సమృద్ధిగా ఉంటే పువ్వుల కాడ కూడా కింద కొంచెం అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రతిరోజు కూడా హాట్ వాటర్ తాగడం అనేది అలవాటు కాబట్టి ఈ రోజు అయితే బార్లీ వాటర్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎంటీ స్టమక్తోని ఈ బార్లీ వాటర్ తాగితే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇంకా మంచిగా ఇమ్యూన్ సిస్టమ్ అనేది బూస్ట్ అవుతుంది, అలానే కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్లో ఉంటుంది, వెయిట్ లాస్ అవుతారు. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అనమాట. విపరీతమైన హీట్ అనేది ఉంటే ఇది చాలా కూల్ చేస్తుంది బాడీని. ప్రతిరోజు కూడా నిద్ర లేవగానే ఒక గ్లాస్ వాటరు, అది మామూలు వాటర్ అయినా లేదంటే హాట్ వాటర్ అయినా తీసుకోవడం వలన బాడీలో రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది కదా, తొందరగా జ్వరాలు అనేవి రాకుండా ఉంటాయి.